Hi friends, welcome back to our channel Mukundh vlogs. ఈరోజు మన వరలక్ష్మి వ్రతం ప్రిపరేషన్స్లో అయితే ఉన్నామండి. నాకు తెలిసి నేను ఇది సెకండ్ టైం అయితే చేయడం. నేను వ్రతం నాకు అసలు ఎలా చేస్తారు ఏంటనేది మినిమం ప్రాసెస్ కూడా తెలీదు. లాస్ట్ టైం నాకు తెలిసి తెలియనట్టు ఏదో అలా చేసుకొని వచ్చేసాను. ఈసారి మాత్రం కొన్ని తెలుసుకొని చేశాను. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ కనుక ఉంటే నేను నెక్స్ట్ టైం అవి రిపీట్ కానివ్వకుండా చూసుకుంటాను. ఈ వరలక్ష్మి వ్రతం నాకు చాలా స్పెషల్. ఎందుకు అంటే మా ఇంటికి ముగ్గురు లక్ష్మీదేవిలు వచ్చారు. వాళ్ళు ఎవరో కాదండి, మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని. వాళ్ళు వస్తే నాకు ఫుల్ఫిల్ అయిపోయినట్టే. ఇంకా వాళ్ళ రూపంలో వరమహాలక్ష్మి తల్లి అయితే మా ఇంటికి వచ్చేసింది. నాకు నచ్చిన విధంగా నా స్తోమతకు తగ్గట్టు నేనైతే వరలక్ష్మి వ్రతం అమ్మవారి వ్రతాన్ని అయితే ఆచరించాను. కొంతమంది నైవేద్యాలు 9 పెట్టాలి, 7 పెట్టాలి, 12 రకాలు పెట్టాలి అలా అంటారండి. కానీ అమ్మవారు మనల్ని ఏమీ అడగదు. మనం నిష్టగా మనలో భక్తి ఉండి అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలుచుకుంటే మనం పువ్వులు ఒక కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టుకున్న అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తుందండి. నేనైతే అదే నమ్ముతాను. మరి నేను ఎందుకు అన్ని రకాలు చేశాను అంటే అది కేవలం నా తృప్తి కోసమేనండి. అలాగే ఒక ఐదుగురికి భోజనం పెడదాం అనుకున్నాను. ఒక ఐదుగురికి అయితే భోజనం పెడదాం ఈ పూట అని అనుకొని నేనైతే ఐటమ్స్ అన్నీ తయారు చేశానండి. ఈరోజైతే నాకు చాలా అంటే చాలా తృప్తిగా, నా మనసు చాలా తృప్తి పడింది. ఎందుకంటే చెప్పాను కదా, వీళ్ళు వచ్చారు అండ్ ఇంట్లో భోజనం చేసి చేయి కడిగారు. అది నా చేత్తో నేను వడ్డించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా అమ్మవారికి నమస్కరించుకొని చూస్తే పువ్వు అయితే కింద పడి ఉందండి. పువ్వు కింద పడితే మనల్ని ఆశీర్వదించేనట్టే అని అందరూ అంటారు కదండి, అదొకటి నాకు హ్యాపీ. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. అమ్మవారి ఆశీర్వాదం ఉంటే చిన్న విషయం కూడా మనకి సాధ్యమైపోయిద్దండి. లాస్ట్ ఇయర్ మాత్రం అందరూ కలశం పెట్టుకొని అమ్మవారి రూపునైతే పెట్టుకొని పూజ చేసుకున్నారు. బట్ కలశం పెట్టే ఆనవాయితీ అయితే మాకు లేదండి. కానీ అమ్మవారి రూపైనా పెట్టుకుందాం అని అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని లాస్ట్ ఇయర్ కొంచెం అది పెట్టుకోలేదని డిసప్పాయింట్ అనిపించింది. బట్ ఆ అమ్మ నాకైతే ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. అదేంటి అంటే అష్టలక్ష్మి హారం అమ్మ మెడలో వేసి పూజ చేసుకునే గొప్ప అవకాశాన్ని అయితే నాకు ఇచ్చింది. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు క్లోజ్లో చూడొచ్చు, అమ్మవారి మెడలో హారం ఉంటుంది, అష్టలక్ష్మి హారం అండి. ఆ హారం డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే చెప్పండి, దాని మీద నేను ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెడతాను.
అలాగే మా పిన్ని నాంతాడు మోడలు లాకెట్ వచ్చి వస్తున్నాయి కదండి ఇప్పుడు రీసెంట్గా కొత్త మోడలు. మా పిన్ని కూడా ఐటెం అయితే తీసుకొచ్చి అమ్మవారి మెడలో అయితే వేసి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అప్పుడైతే దాని మెడలో వేసుకుందండి. అది కూడా చూపిస్తాను మీకు. మోడల్ కనుక నచ్చినట్లయితే దాని మీద కూడా ఒక షార్ట్ వీడియో తీస్తాను. ఈవిడైతే మా పెద్దమ్మ అండి. చెప్పాను కదా మా ముగ్గురు లక్ష్మీదేవిలో ఫస్ట్ లక్ష్మీదేవి ఈవిడే. నాకు మా పెద్దమ్మ, మా అమ్మ, మా పిన్ని నాకు అన్నీ అండి. నాకు ఏదొచ్చినా కూడా వాళ్ళే చూసుకుంటారు. నా ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా, నాకు ఏ ఒంట్లో బాగోపోయినా ఏదైనా సరే కూడా వాళ్ళే ఫస్ట్ ఉంటారండి. వాళ్ళు లేకపోతే అసలు నాకు ఫుల్ఫిల్ అనిపించదు. వాళ్ళు వచ్చారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అనుకున్నది అనుకున్నట్టు వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. నేను ఫుల్ హ్యాపీ అండి. అమ్మవారిలాగా మా ముగ్గురు అమ్మలు మా ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించి నా ఇంట్లో భోజనం చేసి వెళ్ళారండి. అది నాకు చాలా హ్యాపీ. అమ్మవారి ఆశీస్సులు నాతో పాటు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అమ్మలే కాదండి, మీ ఆశీర్వాదాలు కూడా నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారిని చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా నిష్టగా ఆవాహన చేసుకొని నేనైతే వ్రతం చేసుకున్నానండి. ఈ ఇయర్ ఎప్పటి నుంచో నేను అనుకుంటున్న ఒక విషయం జరిగిద్ది అని గట్టిగా నమ్ముతున్నాను. మీరందరూ కూడా జరగాలని కోరుకోండి. ఒకప్పుడు ఒక పూజ చేసుకోవాలన్నా ఎవరి సపోర్ట్ నాకు ఉండేది కాదు. కానీ ఈ ఇయర్ మాత్రం అందరి సపోర్ట్ నాకు చాలా బాగుంది. ముఖ్యంగా నా హస్బెండ్ సపోర్ట్. తనే ప్రతి ఒక్కటి నన్ను మార్కెట్కి తీసుకెళ్ళి అన్ని కావాల్సిన పూజ సామాగ్రి అంతా కొనిపించారు. నైట్ వచ్చేసరికి చాలా లేట్ నైట్ అయ్యింది. అయిన తర్వాత కూడా ఇంట్లో కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కదండి, హౌస్ క్లీనింగ్ అని, అవన్నీ కూడా నా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేశారు. ఆ విషయంలో నేను ఆయనకి చాలా thanks చెప్పుకోవాలి. ఇక్కడ హారం అయితే మా పెద్దమ్మ మెడలో వేస్తున్నానండి. ఎందుకంటే నేను ఏది కొనుక్కున్నా కూడా ఫస్ట్ మా ముగ్గురు అమ్మల మెడలో వేసిన తర్వాతే నేను వేసుకుంటాను. ఎందుకంటే నాకు అదొక సెంటిమెంట్ అండి. అలా వస్తువు వాళ్ళ మెడలో వేసి నేను వేసుకుంటే నాకు ఇంకో వస్తువు త్వరలో వచ్చేస్తుంది, అదే అందుకనే సెంటిమెంటు. పిన్ని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. తన నాంతాడు మోడల్ మేము మెడలో వేసుకొని ఇచ్చేసాము. నన్నైతే చాలా బాగా ఆశీర్వదించింది. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.